స్వామి శరణమయ్యప్ప. Sss Kerala Remedies ప్రేక్షకులకు నమస్కారం. మీ అందరికీ 2026 ఆంగ్ల నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ సంవత్సరము ఈ 2026లో అందరూ ఆనందంగా ఆప్యాయంగా ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఉన్నా కూడా మనకి ఇష్టమైన వాళ్ళు మనం పక్కకుండా ఆనందంగా ఉంటాం కదా. మనం ఇష్టమైన వాళ్ళు మన దగ్గర ఉండడానికి ఆ సరైన రెమెడీ చేయడము, దానికోసము ఒక చక్కటి రెమెడీ. ఓకేనా? మీరందరూ కూడా 12 శుక్రవారాలు అనుకోండి, శుక్రవారం శుక్రవారం చేయాలి. ఇది 12 శుక్రవారాలు చేయాలి. 12 శుక్రవారాల్లో మనకి ఎవరి గురించి అయితే మనము ఇష్టపడుతున్నామో వారు ఖచ్చితంగా ఏది వశీకరణ విద్య, ఏది వశీకరణ అనుకోదు, ఏది ఇష్టమైన దగ్గర తీసుకోవడం అంటే కారు అనుకోవచ్చు, బంగ్లా అనుకోవచ్చు, ఇష్టమైన ఏదైనా మన దగ్గర రావడానికి కోసం ఇది ఒక చిన్న రెమెడీ. అంటే ఎవరైనా ఇష్టమైన వాళ్ళు మన దగ్గర రావడానికి అనమాట. ఇట్లా భార్యాభర్తలు విడిపోయినా అనుకోవచ్చు, ఫ్రెండ్స్ విడిపోయినా అనుకోవచ్చు, లేకపోతే స్నేహితులు విడిపోయినా అనుకోవచ్చు, బాసు స్నేహితులు వర్క్ చేసే దగ్గర విడిపోయిన దగ్గర రావచ్చు, తల్లి కొడుకులు దూరమైన రావచ్చు, తండ్రి కొడుకులు దూరమైన రావచ్చు, ఇంటికి ఎవరైనా వెళ్ళిపోయినా రావడానికి అనమాట. ఇది చక్కటి రెమెడీ. ఎవరికైనా ఇష్టమైన వాళ్ళు మన ఇంట్లో ఉండాలని ఆరాటం ఉంటాం కదా, దానికోసం చక్కటి రెమెడీ. ఓకేనా? మీరందరూ కూడా 12 శుక్రవారాలు చేయాలి. 12 శుక్రవారాల రెమెడీ ఇది. ప్రతి శుక్రవారం సాయంత్రం టైంలో చేయాలి. ఓకేనా? ఇది ఒక కర్పూరం బిళ్ళలు, మనం కర్పూరం చిన్నది పెద్ద ఎంతైనా తీసుకోండి, ఒక్కటే సింగిల్ ఒక కర్పూరం రౌండ్ ఉంటే బిల్లలు, కర్పూరం బిళ్ళలు అవి తీసుకోండి. కర్పూరం బిళ్ళ రెడ్ ఇంక్, రెడ్ స్కెచ్ పెద్దది ఎవరు కావాలో వారి పేరు రాయండి. వారి పేరు రాసేసి దాని ఒక చిన్న ప్రమిద, అంటే మట్టి ప్రమిదలు కాకుండా అవకాశం ఉంటే ఎండి ప్రమిద, వెండి ఏంటో వెండి సిల్వర్ దాంట్లో రాసి, సరే అది కూడా లేదు అనుకుంటే బ్రాస్, అదే బ్రాస్, అది లేకుంటే ఇత్తడి పాత్రలో తీసుకొని దాని మీద ఈ కర్పూరం పెట్టి వెలిగించేయండి. అంతే. వెలిగించేసి మీరు మనసులో అది వెలిగేంతసేపు మీరు అనుకుంటూ ఉండండి. నాకు సంబంధించిన ఎవరైతే రావాలనుకుంటే వాళ్ళ మనసులో అనుకుంటుండండి. అది మీరు ఖచ్చితంగా కూడా 12 శుక్రవారాలు చేయండి. దాని లోపల మీకు మంచి చక్కటి రిజల్ట్ వచ్చేస్తుంది. వశీకరణకు సంబంధించి ఎన్నో చెప్పాను, ఎంతోమంది ఎన్నో చేశారు, దానికి సంబంధించిన రిజల్ట్ కూడా చాలామంది పొందారు. ఏదైనా ఏ రెమెడీ అయినా కూడా భగవంతుడు అనుగ్రహం, ఆయన చల్లని చూపుతో ఇవన్నీ అవుతాయి. మన చేయగానే ఇది కూడా కాదు, కాకపోతే ఆయన అనుగ్రహంతో జరుగుతుంది. కాకపోతే మనకి ఇచ్చారు కొన్ని 1,38,00,000ని అష్ట కష్టాలు, 8 కష్టాలు డివైడ్ చేసుకోండి. అంటే 8 భాగాలు చేసుకుంటే 1,38,00,000 సంబంధించింది. ఒక్కొక్క భాగానికి ఎన్ని ఇచ్చాడు భగవంతుడు. అందుగురించే ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కటి చేస్తే నువ్వు సాధించుకోవడానికి ఎన్ని ఉన్నాయి. దేవుడి దేవాల మంచి సంకల్పంతో ఒకటే రోజులో కావచ్చు, ఒకటే రోజులు కావచ్చు, ఒకటే సిస్టంలో కావచ్చు, వచ్చేదాకా చేసుకోవాలి. మన ఇష్టాన్ని చేసుకోవాలి. భగవంతుని ఆరాధించుకొని చేయాలి. మన తల్లిదండ్రులు ముఖ్యం. అందులో మన గురువు ఎవరైతే గురువు భావించి వారి దండం పెట్టుకుని మీరు చేయండి సంకల్ప సిద్ధితోటి సక్సెస్గా మీకు ఇష్టమైన వాళ్ళు తోడుగా మీతో ఉండిపోతారు, మీరు హ్యాపీగా ఉంటారు. స్వామి చేసిన ఇది 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మీకు గిఫ్ట్గా ఇచ్చే సూపర్ రెమెడీ అనమాట. అందరూ.